హిందూపురం పట్టణంలో ఈఎస్ఐ కార్యాలయం వద్ద ఏఐటియుసి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టి ఈఎస్ఐ ఆఫీసర్కి వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కలిశెట్టిపల్లి వినోద్ కుమార్ మరియు జిల్లా కోశాధికారి డి బాబు, జిల్లా ఉపాధ్యక్షులు సిఏ రవికుమార్ మాట్లాడుతూ హిందూపురం ప్రాంతంలో దాదాపు 40,000 మంది కార్మికులు ఈఎస్ఐ చెల్లిస్తున్నారని, అయితే హిందూపురం మరియు కొట్నూరు ఈఎస్ఐ ఆసుపత్రుల నందు సరైనటువంటి మందులు లేక కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అలాగే ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఆసుపత్రి తెరిచి కార్మికుల సమయాభావాన్ని దృష్టిలో ఉంచుకొని ఈఎస్ఐ ఆసుపత్రి ఓపెన్లో ఉంచాలని, కార్మిక రాజ్య బీమా చెల్లిస్తున్నప్పటికీ సరిపడిన స్టాఫ్ లేకపోవడం మరియు మందుల కొరత వెంటాడుతుందని వెంటనే ఈ సమస్యలను పరిష్కారం చేయాలని కోరారు. గతంలో పలుసార్లు నిరసనలు, ధర్నాలు చేపట్టామని, అయినప్పటికీ సరైన వైద్య సిబ్బందిని మరియు మందులు సరఫరా సక్రమంగా జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి సరైన వైద్య సిబ్బందిని, మందులు సరఫరా చేసే విధంగా చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో దశలవారీ ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి హిందూపురం తాలూకా కార్యదర్శి మారుతిరెడ్డి, ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ, నౌషద్, సహాయ కార్యదర్శి శివప్ప, జియా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే హిందూపురం ఈఎస్ఐ కార్యాలయం ముందు ఏఐటీసీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ప్రధానంగా దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే హిందూపురం ఈఎస్ఐ హాస్పిటల్ నందు మందుల సరఫరా సక్రమంగా లేదు. అలాగే 40,000 మంది కార్మికులు ఇక్కడ ఈఎస్ఐ అనేది చెల్లిస్తున్నారు. ఈ ప్రాంతంలో హిందూపురు, కొట్నూరు రెండు హాస్పిటల్స్ ఈఎస్ఐ హాస్పిటల్ ఉన్నాయి, కానీ హాస్పిటల్లో స్టాఫ్ లేక అపరిశుభ్రంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఏదైతే డాక్టర్ల కొరత, మందుల కొరత వేధిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడున్నటువంటి వారికి ఏదైతే ఇక్కడున్న ఐఎస్ఐ ఏదైతే ఆఫీసర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది, ఈ సమస్యలను పరిష్కారం చేయాలని. లేని పక్షంలో దశల వారీగా ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం.
వెంటనే మా తిరుపతి కార్యాలయానికి మా పై అధికారులు తెలిపి దీని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా.
కార్మికులు ఎలాంటి సౌకర్యం?
అంటే ఇక్కడైతే మన దగ్గర ఎవరైతే లీవ్ పెట్టుకుంటారో, పెన్షనర్స్ ఉన్నారో, లేకుంటే రిటైర్డ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సౌకర్యాలన్నీ కల్పిస్తున్నాం ఇక్కడ. అయితే మన ఆఫీస్లో సంబంధించిన అయితే బెనిఫిట్స్, సిక్నెస్ బెనిఫిట్ కానీ, ఈఎస్బి కానీ, మెటర్నిటీ బెనిఫిట్ కానీ, ఫ్యూనరల్ ఎక్స్పెన్సెస్ కానీ, ఇప్పుడు ఎక్కడైతే ఫ్యాక్టరీలో గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి వచ్చే లాభాలు ఏదైతే ఉన్నాయో, యాక్సిడెంట్ సంబంధించిన లాభాలు అంటే గాయమైన వాళ్ళకి పెన్షన్, లైఫ్ లాంగ్ పెన్షన్, చనిపోయిన వాళ్ళకి వాళ్ళ డిపెండెంట్స్ ఏదైతే ఉన్నాయో ఆ లబ్ధి పొందేటట్టు కూడా వెంట వెంటనే కూడా వాళ్ళకి లభ్యమయ్యేటట్టు చేస్తున్నాం మన ఆఫీస్ నుంచి అయితే. అయితే మీరు ఇచ్చినదైతే డాక్టర్ సంబంధించింది మెడిసిన్స్ కానీ, క్లీనింగ్ కానీ, అక్కడ ఉన్న స్టాఫ్ కొరత కానీ మా ఆఫీస్ పరిధిలో అయితే రాదు. కాబట్టి మీరు ఇచ్చిన కాగితాన్ని మా తిరుపతి వాళ్ళకి, మా హెడ్ ఆఫీస్ తరఫున వాళ్ళకి పంపించి దీనికి చర్య తీసుకోవాల్సిందిగా మేము తెలుపుతాము.